దాదాపు 20 ఏళ్లలో ఎవరు ఏ ముఖ్యమంత్రి కూడా ఉస్మానియా యూనివర్సిటీకి పోలేదు, ముఖ్యమంత్రి హోదాలో ఉస్మానియా యూనివర్సిటీకి పోలేదని చెప్పేసి ముచ్చట్లు మాట్లాడుకున్నాడు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మనం చూసినాం. శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా మాజీ ముఖ్యమంత్రి kcr ఉస్మానియా యూనివర్సిటీకి పోయింది మర్చిపోయినట్టున్నారు. శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా శతాబ్ది ఉత్సవం అని చెప్పేసి 100 సంవత్సరాల చరిత్ర అని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ శిలాఫలకం ఓపెన్ చేసి మరి ఆ రోజు అక్కడికి హాజరు పడ్డది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మర్చిపోయినట్టున్నారు. పాపం నేనే ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రి స్థాయిలో మొట్టమొదటిసారిగా ఉస్మానియా యూనివర్సిటీకి అడుగుపెట్టినా అని చెప్పేసి బాగా డబ్బా కొట్టుకున్నాడు, బాగా బాకా కొట్టుకున్నా ఉన్నాడు. మొత్తం మీద నిన్న ఉస్మానియా యూనివర్సిటీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోతే ఎవరైనా తాలిబాన్ టెర్రరిస్టు ఇట్లా వస్తుండ్రా, తాలిబాన్లు ఏమన్నా వస్తుండ్రా, కంచెల నడుమ, కట్టుదిట్టమైన భద్రత నడుమ, పోలీసు పహారా నడుమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో అడుగుపెట్టాల్సిన అవసరం ఏమున్నది? విద్యార్థులను నిర్బంధం చేసినాము, నిరుద్యోగులను నిర్బంధం చేసినామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిండ్రు. ఆ తర్వాత మళ్ళీ వస్తారట, డిసెంబర్లో వస్తారట, డిసెంబర్లో మళ్ళీ పోతారట. అప్పుడు వైస్ ఛాన్సలర్కి చెప్తున్నా, ఛాన్సలర్కు చెప్తున్నా, పోలీసులకు చెప్తున్నా, ఎవరేం చేస్తారో చేయనీయండి, ఎవరేం మాట్లాడతారో మాట్లాడనీయండి, కానీ అప్పుడు పోలీసులను పెట్టద్దు. అప్పుడు పోయేది ఏమరక పోంది ఏమరక చెప్పుండ్రి. 2 ఏళ్ల పొద్దైంది, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిండ్రు. ఇప్పుడు 1000 కోట్లు విడుదల చేస్తాం, మళ్ళీ డిసెంబర్ నాటికి వస్తామని చెప్పేసి ముచ్చట మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పోయేది లేదు, హామీలు అమలు చేసేది లేదు, మా ఖాళీ 420 హామీలు, 6 గ్యారంటీలు, 6 గ్యారంటీల కింద 13 సబ్ గ్యారంటీలు ప్రకటించిండ్రు. కానీ మొత్తం మీద ఒక్క గ్యారంటీ కూడా ఇదివరకు అమలు చేసింది లేదు. ఒక్క గ్యారంటీలో ఒక ఫ్రీ బస్సు, మహిళలకు ఫ్రీ బస్సు తప్ప 420 హామీలలో అమలైన ఏ ఒక్కటి లేదు. అన్ని అమలు చేసినాం, అవ్వమలు చేసినాం, ఇవ్వమలు చేసినాం అని చెప్పేసి చెప్పుకుంటా పోవుడే కానీ ఏవి అమలు చేసినవి లేవు. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన విధానం చూస్తూ ఉంటే కూడా ఉస్మానియా అసలు ఎందుకు వచ్చిండు ఉస్మానియా గడ్డ మీదకి, అసలు ఏం మాట్లాడుతూ ఉన్నాడు? అక్కడ పోయినోళ్ళనందరినీ, విద్యార్థులను అందరినీ నిర్బంధించుడు, విద్యార్థులను అందరినీ బందీలను చేసుడు, అసలు వాళ్ళకి ఎవరు బొమ్మన్నారు మిమ్మల్ని? మీరు పోయిందే వాళ్ళ సమస్యలు వినదానికి, వాళ్ళ బాధలు వినదానికి అని చెప్పేసి వస్తుందని చెప్పేసి అందరూ అనుకున్నారు కదా. అసలు ఎవరు బొమ్మన్నారు, ఎవరు రమ్మన్నారు, ఎవరు రమ్మని మిమ్మల్ని అక్కడ విద్యార్థులను వాళ్ళు స్వేచ్ఛగా స్వతంత్రంగా తిరుగుతున్న వాళ్ళందరినీ బందీలను చేసి అరెస్టులు చేసి మరి అరెస్టుల పర్వం మధ్య అక్కడి నుంచి ఇక్కడ దాకా కంచెలు బారికేడ్లు వేసుకొని ఎవరు బొమ్మన్నారు మిమ్మల్ని? ఎవరన్నా బొమ్మని చెప్పిండ్రా?
ఇక మళ్ళీ ఆడపోయి గదే ముచ్చట, ఉద్యమాన్ని ఆగం చేసినంత ముచ్చట మాట్లాడిండు, ఉద్యమం మీద ఏవేవో కూతలు కూసిండ్రు. తర్వాత మాజీ ముఖ్యమంత్రి kcr మీద ఎప్పుడు ఏదైనా పెండ్లైనా సావైనా ఇంకో కార్యమైనా ఒకటే మంత్రం అన్నట్టు మొత్తం మీద ఏది అయినా kcr kcr కేటీఆర్ హరీష్ రావు ఇవి ముచ్చట్లు తప్ప ఇంకా ఏమీ లేవు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటివి ఏమీ లేవుల్లా. ఏం ఒరగబట్టి తందుకు పోయిండ్రు? నిన్న ఆయన మాటలు చూసట దమ్మున్న ముఖ్యమంత్రి మాటలు ఇవి, ఏ ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడలేడు అని చెప్పేసి దాన్ని కవరింగ్ చేసుకోవడానికి కంచెల నడమ, పోలీసు పహార నడమ, పోలీసు బందోబస్తు నడమ పోయినా అని చెప్పేసి ఎవరు అజ్జేయకుండా దాన్ని కవర్ చేసుకోవడానికి సోషల్ మీడియాలో గిట్ల తిప్పుడు మళ్ళా దమ్మున్న మాటలు మాట్లాడిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏ ముఖ్యమంత్రి మాట్లాడని దమ్మున్న మాటలు మాట్లాడిరు అని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ చేసుకుంటా ఉన్నారు. ఆ దమ్మున్న ముఖ్యమంత్రి అని అనిపించుకోవాలని అంటే ఈసారే ఎటువంటి కట్టుదిట్టం లేకుండా, ఎటువంటి కంచెలు లేకుండా, ఎటువంటి భద్రత లేకుండా విద్యార్థులను స్వేచ్ఛగా వినతి పత్రాలు ఇచ్చుకునే విధంగా, నిరుద్యోగులను స్వేచ్ఛగా వినతి పత్రాలు ఇచ్చుకునే విధంగా ముందటికి పోనుండే. వాళ్ళని ఆ నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళను బీఆర్ఎస్వి కార్యకర్తలను చేసి పడేసిందట. ఆనాడు అదే నిరుద్యోగులు కాంగ్రెస్ కోసం కొట్లాడిండ్రు, అదే నిరుద్యోగులు కాంగ్రెస్ను అధికారంలోకి తేవడానికి కొట్లాడిండ్రు. ఇలా ఆనాడు కొట్లాడి అధికారంలోకి తెచ్చిన నిరుద్యోగులు ఇలా బీఆర్ఎస్ కార్యకర్తలైండ్రా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నది నిరుద్యోగ యువత, నిరుద్యోగ సమాజం. మొత్తం మీద ముఖ్యమంత్రి ఆడ పోయి చేసింది ఏమీ లేదు, మాట్లాడింది ఏమీ లేదు. మళ్ళీ ఏం మాట్లాడిర్రయ్యా అంటే అంత గవే ఉదర ముచ్చట్లు మాట్లాడిర్రు. 1000 కోట్లు కాదు కదా 100 కోట్లు కూడా రిలీజ్ చేయడు. డిసెంబర్ కాదు కదా మళ్ళా అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా కూడా మళ్ళా ఉస్మానియా యూనివర్సిటీలో అడుగు పెట్టాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పేసి చాలా మంది నిరుద్యోగులు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఉద్యమాన్ని తొక్కిపెట్టాలని చూస్తూ ఉన్నాడు, ఉద్యమ చరిత్ర లేకుండా చేయాలని చూస్తూ ఉన్నాడు. మొన్న అదేదో ఉద్యమకారుల గురించి మొన్న అవేవో ముచ్చట్లు మాట్లాడిండు. ఏడవైనా గివే ముచ్చట్లు, నోటికి పని చెప్పడం, ప్రసంగాలు ఇయ్యడం, ప్రసంగాలు దంచడం. ఆ ప్రసంగాలలో మళ్ళీ ఏమన్నా అర్థం ఉన్నదా అర్థం ఉన్నదా అంటే ఏమీ ఉండదు. నిన్న పోయి ఆయన గారు చేసింది ఏమీ లేదు, విద్యార్థులు నిర్బంధం చేసుడు తప్ప ఇంకోటి ఏమీ లేదు. సుప్రీంపై సీఎం నోటి దురుసు, కుట్రపూరితంగా కోదండరాం ఎమ్మెల్సీ రద్దు, కంచగచ్చిబౌలిపై ఏఐతో తప్పుదోవ పట్టించిర్రు, అత్యున్నత న్యాయస్థానం నిర్ణయాలను ఓయి వేదికపై తప్పుపట్టిన సీఎం రేవంత్, కోర్టు పలుమార్లు చివార్లు పెట్టినా మారని తీరు, ఉస్మానియా స్టాన్ఫర్డ్ ఆక్స్ఫర్డ్లా మారుస్తా, నా దగ్గర పంచడానికి భూములు లేవు, ఖజానా లేదు, రేవంత్ వ్యాఖ్యలు, నిర్బంధం మధ్య పర్యటన అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నా. సుప్రీంకోర్టు ధర్మాసనం మొన్న అలీఖాను ఎమ్మెల్సీ అలీఖాన్ అండ్ కోదండరాం ఎమ్మెల్సీ పదవులను గవర్నర్ కోటా కింద ఉన్న వాళ్ళని ఎమ్మెల్సీ పదవులను తప్పుపడుతూ రద్దు చేసింది. అన్ని పూర్వపర పరిశీలించిన తర్వాతనే సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఒక తీర్పుని ఇస్తుంది, ఒక తీర్పును రిజర్వ్ చేస్తుంది. ఆ తీర్పును కూడా ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్పు పడతా ఉన్నాడంటే ఎంత రాటు తేలిపోయినరో మనం అర్థం చేసుకోవచ్చు. సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పునే వీళ్ళు తప్పుబట్టి జనాలకు ఏం మెసేజ్ ఇస్తా ఉన్నారు? న్యాయస్థానాల పట్ల ఇట్లాంటి వ్యక్తులు ఈ విధమైన మాటలు మాట్లాడి న్యాయస్థానాల మీద విలువ లేకుండా గౌరవం లేకుండా చేసుడేనా ఈ పని? అంతే కదా. సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పునే తప్పుపడతా ఉన్నారు. నేను అదే ముందుగానే చెప్పిన కదా, నిర్బంధాల మధ్య ఓయూలు అడుగుపెట్టిండు, మళ్ళత్తా అని చెప్పిండు. మొత్తం మీద అదే ముచ్చట్లు.